హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న రమా ఫర్నిషింగ్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి అవుట్లుక్ చూపిస్తున్నాను, చూసుకోండి. రమా ఫర్నిషింగ్ ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ఒక్కసారి చెప్తున్నాను చూడండి. మన విజయవాడలో ఈ స్టోర్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 5th route Andhra hospital road అంటారు కదా, సో గవర్నర్పేట. కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా ఒకసారి చెక్ చేయండి. అయితే ఇప్పుడు రమా ఫర్నిషింగ్స్ వాళ్ళు క్యాష్ కూపెన్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఈ కూపెన్స్ ఎలా వస్తాయంటే ఎనీ రమా క్లాత్ స్టోర్స్లో మీరు షాపింగ్ చేసి ఉండాలి. Like Rama cloth stores, Rama fabrics, six hats, Rama furnishings, Rama menswear, వీళ్ళకున్న స్టోర్స్లో ఏ స్టోర్లో అయినా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. మినిమం 500 to 1499 రూపీస్కి షాపింగ్ చేస్తే 200 రూపీస్ కూపెన్ ఇస్తారు. 1500 and 2499 rupees లోపు షాపింగ్ చేసినట్లయితే 300 రూపీస్ కూపెన్ ఇస్తారు. 2500 అండ్ ఎబో షాపింగ్ చేస్తే 400 రూపీస్ కూపెన్ ఇస్తారు. సో ఈ వ్యాలిడిటీ అక్టోబర్ 1 నుంచి 31 వరకు మాత్రమే ఉంటుంది. ఈ కూపెన్స్ వచ్చేసరికి నవంబర్ 30 లోపు మీరు రిడీమ్ చేసుకోవాలి. ఈ రిడీమ్ చేసుకునే ఆప్షన్ కూడా ఓన్లీ రమా ఫర్నిషింగ్స్ 2 బ్రాంచెస్లో అవైలబుల్ మాత్రమే ఉంటుంది. అంటే ఈ కూపెన్స్ మీరు రిడీమ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే వీళ్ళకి ఉన్న 2 రమా ఫర్నిషింగ్స్ బ్రాంచెస్లో ఏ బ్రాంచ్కి వెళ్ళైనా మీరు రిడీమ్ చేసుకోవచ్చు. సో ఈ ఆఫర్ ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవడానికి మాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది రమా ఫర్నిషింగ్. ఇవి door mats, door mats madam 99 rupees ఇవి.
first అయితే చూద్దాం. 99 రూపీస్.
అవును మేడం,
99.
అవును
ఓకే, ఇది కూడా 99 రూపీస్.
అవును మేడం,
ఇది కూడా 99 రూపీస్ పడుతుందండి.
అవును.
సో రమా ఫర్నిషింగ్స్ లో ప్రెసెంట్ అయితే ఆఫర్స్ పెట్టారండి. కూపెన్స్ కూడా ఇస్తున్నారనమాట. ఈ కూపెన్స్ ఏంటి అనేది నేను క్లియర్ గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దండి. 99 రూపీస్ పడుతుందండి. 99 రూపీస్ అండి. సూపర్ అండి అసలు కలెక్షన్ అయితే. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు రండి, ఆఫర్ అయితే యూజ్ చేసుకోండి. మొత్తం 99 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ ఇక వీటిల్లో కలర్స్ అండి. చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సూపర్ అంటే సూపర్ అండి. ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. సో నెక్స్ట్ అయితే ఇంకో కలెక్షన్ చూద్దాం. ఇవి కూడా డోర్ మ్యాట్స్ అండి. ప్రైస్ అండి
130 రూపీస్.
130, 130 రూపాయలు పడుతుందండి.
అవును.
ఇంకా వీటిల్లో కలర్స్ అయితే చూపిస్తున్నారు, సో చూసుకోవచ్చు. సూపర్ అండి, 130 రూపాయలు అనమాట. చాలా బాగుంది ఐటమ్, అస్సలు మిస్ అవ్వద్దండి.
నెక్స్ట్ మేడం ఇవి
150, 150 రూపాయలు పడుతుందండి. చాలా బాగుంది ఇది కూడా. ఇక వీటిల్లో ఇవన్నీ 150 రూపీస్ అండి డోర్ మ్యాట్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
off 150 madam, circle oval shape వస్తుంది.
ఇది ఎంత పడుతుందండి price? వస్తుంది 150.
ఉంది.
150.
అవును మేడం, 150.
ఓకే, ₹150 పడుతుందండి ఇవి కూడా. సో చాలా క్లియర్ గా చూపిస్తున్నాను, చూసుకోండి. అంటే అవైలబిలిటీ ఉంటుందండి. Door curtains, window curtains, pillow covers, bed sheets, ఇంకేమేమి ఉంటాయండి అసలు మీ దగ్గర item?
Door mats, divan sets, single pillow covers, bedsheets. Bedsheets అయితే కనుక 5 సైజెస్ వస్తాయండి.
Okay,
4x6, 5x6, 6x6, 9x9, 10x10. 650 పడుతుందండి. యాంటీ స్కిడ్ మ్యాట్, ఇది గ్రిప్ ఉంటుంది, కాలు జారకుండా మాకు వాష్రూమ్స్ దగ్గర కానీ కిచెన్ లో కానీ బెడ్ సైడ్ కానీ యూస్ చేయొచ్చండి. ఇవి మోడల్ కూడా హాఫ్ రౌండ్, ఇది హాఫ్ రౌండ్ అండి. హాఫ్ రౌండ్ లో కలర్స్. బెడ్షీట్స్ అండి. దివాన్ సెట్స్ కి, తర్వాత జర్నీలో కూడా ఉపయోగపడతాయి. స్పన్ కాటన్ ఇవి 249 రూపీస్ కి 1+1 ఆఫర్ మేడం. ఇవి
249 రూపీస్కి 1+1, అంటే రెండు పీసులు కలిపి 200
ఓకే, 1+1 అంటే 2 పీసెస్ తీసుకోవచ్చు. ఓకే, 49 రూపాయలు అండి. వీటిలో కూడా కలర్స్.
కలర్స్
అవునండి,
కలర్స్ అండి. 249 రూపాయలకి రెండు bed sheets without pillows.
Without pillow covers madam.
Okay, without pillow covers అండి.
Single 4x6 వస్తుందండి.
size వచ్చేసరికి 4x6. ఇవి ఎలా వస్తాయండి
ఇవి ఎక్స్పోర్ట్ కాటన్ అంటారండి. ఇవి ఆ బెడ్షీట్స్ మేడం.
బెడ్షీట్స్?
ఇవి కూడా అంతే, దివాన్స్ మీదకి సింగిల్ పర్సన్.
ఇవి కూడా బెడ్షీట్స్ అనమాట. ఓపెన్ చేశారండి. సైజ్ ఎలా వస్తుందండి ఇది?
ఇది 4x6 వస్తుందండి.
4x6.
Export cotton అంటారు ఇది.
ఓకే, ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసరికి 499కి రెండు వస్తాయండి. 1+1 offer, buy one get one.
okay, 449కి రెండు. పిల్లో కవర్స్ ఇస్తారా లేకపోతే
అవునండి, వితౌట్ పిల్లో కవర్స్ అండి.
ఇక వీటిలో కలర్స్
అవునండి,
ఇవే కాకుండా ఇంకా మన దగ్గర స్టాక్ ఉంది కదా కలర్స్.
ఉందండి,
ఓకే అండి, ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. But each and every colour అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టము. మీరు నియర్ బై ఉంటే తప్పకుండా రండి. కొరియర్ కూడా ఉంది కదండి మనం.
ఉందండి. కుషన్స్ అండి.
కుషన్స్.
వీటిలో 3 సైజులు వస్తాయండి.
ఓకే
ఓకే, వీటిలో ఇది వచ్చేసరికి 16x16 వస్తుంది, 149 పడుతుంది.
ఓకే, 149.
అవును అవునండి.
ఇదండి
ఇది వచ్చేసరికి 20x20 వస్తుంది.
20x20.
ఓకే, 20x20 వస్తుందండి.
Okay, 250.
250. ఇది 250. అవును,
స్టార్టింగ్ వచ్చేసరికి కుషన్స్ 149 rupees offer with cushion cover.
cushion with cushion కవర్తో. అవును,
Kerchiefs Price ఎలా ఉంటుందండి?
thank you sir. ఇవి వచ్చేసరికి మీకు 250 దగ్గర నుంచి 6 పీసెస్ వస్తాయండి.
ఓకే
250 దగ్గర నుంచి 450 వరకు ఉన్నాయండి.
ఓకే,
వీటిలో రమేష్ కంపెనీ వస్తుంది, శంక్ మార్క్ వస్తుందండి.
ఇవి వచ్చేసరికి ఓవెన్ గ్లౌజెస్ అండి.
ఇవి ఓవెన్ గ్లౌజెస్ అండి.
ఎంత పడుతుందండి ఇవి?
అవును, ఒక పీస్ వచ్చేసరికి 50 రూపీస్ పడుతుంది.
50 రూపాయలు సింగిల్ పీస్.
అవును, Single piece.
Next ఏం చూపిస్తున్నారు?
ఇవి ఫ్రిడ్జ్ హ్యాండిల్ కవర్స్.
ఓకే,
ఒక్కొక్కటి 35 రూపీస్ ఉంది. అంటే ఇందులో 2 సైజులు వస్తాయి. 35 రూపీస్ ఒకటి ఉంది, 50 రూపీస్ ఒకటి ఉందండి.
ఒక్కసారి ఓపెన్ చేయండి.
2 సైజెస్ వస్తాయి.
సరే అయితే ఓపెన్ చేపిస్తున్నాను. సో చూసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, షాపింగ్ చేసుకోవచ్చు. ఆఫర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు.
ఇవి సేమ్ 2 పీసెస్ కావాలన్నా ఇలా తీసుకోవచ్చండి. లేదు ఏ బిట్ కాబట్టి సింగిల్ పీసెస్ కావాలన్నా చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో.
ఓకే, 35 రూపీస్.
35. ఇవి టర్కీ నాప్కిన్స్ అండి.
ఓకే,
ఇవి వచ్చేసరికి ఒక సింగిల్ పీస్ 99 రూపీస్. ఇవి ఒకటి తీసుకుంటే ఇంకొకటి ఆఫర్ వస్తుందండి. సింగిల్ పీస్
అంటే రెండు రెండు కలిపి ఓకే, 99 రూపాయలు రెండు.
99 రూపీస్, రెండు వస్తాయండి.
ఓకే, ఇంకా వీటిలో కలర్స్ కూడా ఉంటాయి.
చాలా కలర్స్. ఇవి రౌండ్ కుషన్స్ మేడం, 99 రూపీస్ పడుతుందండి. ఇవి 9 rupees Single piece.
99 piece.
వీటికి కవర్స్ కూడా ఉన్నాయండి. అవును, సపరేట్ ఛార్జ్ అండి. ఇలా వీటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇవి ఫ్లోర్ కుషన్స్.
Floor cushions ఎంత పడుతుందండి?
అవును, ఇది 75 రూపీస్ ఉంది.
75, 75 రూపాయలు.
అవును, వీటికి కూడా కవర్స్ ఉన్నాయి, వాటికి సపరేట్ కాస్ట్ పడుతుంది.
ఓకే,
2.
ఇవండి
ఇవి ట్రాన్స్పరెంట్ కర్టెన్స్ అండి, 99 రూపీస్ పడుతుంది ట్రాన్స్పరెంట్. అవును madam, window only windows, Windows 99 rupees.
only window. ఇవి వచ్చేసరికి కూడా మనకి అవే
అవేనండి.
99 రూపీస్.
సాటిన్.
ఇది ఎంత పడుతుందండి?
అవును, వీటిలో కూడా మీకు 250 వరకు ఉన్నాయండి. వీటిలో 99 దగ్గర నుంచి 250, 300 వరకు ఉన్నాయి. ఇవి ఆఫర్ ఐటమ్.
ఓకే, ఇది కూడా 99 రూపీస్.
ఇది 99 మేడం, ఆఫర్లో ఉంది.
విండో కన్నా
విండో కర్టెన్స్.
సూపర్ అండి. ఇది కూడా 99 రూపాయలు పడుతుంది అనమాట.
అవును అవును మేడం,
కలర్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ వస్తాయండి.
ఇవన్నీ ఇక వీటిలో కలర్స్ వస్తాయండి. 99 రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. మీరు తీసుకున్న దాన్ని బట్టి ప్రైస్ అంటే, లేకపోతే మొత్తం 99.
అంతే. లేదు, 99 దగ్గర నుంచి మీకు 300, 350 వరకు కూడా ఉన్నాయండి.
వచ్చేసరికి కూడా మనకి టవల్స్ వస్తాయండి. ఎంత పడుతుందండి ప్రైస్?
99 రూపీస్ మేడం. ఇవి ఆఫర్లో ఉన్నాయి. సైజ్ కూడా పెద్ద సైజ్ వస్తుంది, 36 72 సైజ్ వస్తుంది, 72. వీటిలో కలర్స్ వస్తాయండి.
సూపర్ అండి. ఇవి కూడా వీటిల్లో
కలర్స్ ఇవ్వండి, ఇవన్నీ కూడా కలర్స్.
కలర్స్ మొత్తం అవే. ఇవన్నీ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అనమాట.
అవును మేడం, అవునండి. ఇవి 40 ఉన్నాయి, 50 ఉన్నాయండి వీటిలో.
40 రూపీస్.
అవును మేడం, 40 రూపీస్ ఉన్నాయి, 50 రూపీస్ ఉన్నాయి, రెండు రేట్లు ఉన్నాయి వీటిలో.
ఓకే ఓకే, 40 రూపీస్ అండి ఇవైతే. సో చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి, భలే క్యూట్ గా ఉన్నాయి అనమాట. వీటి కోసం పిల్లలు కూడా ఎక్కువ మంది వస్తున్నారు.
సేమ్ అదే మోడల్ లో పెద్ద సైజ్ వస్తుందండి.
పెద్ద సైజు.
100 రూపీస్ పడుతుందండి.
సూపర్ అండి, భలే ఉన్నాయి. ఫస్ట్ అయితే చిన్న సైజ్ చూసాం కదా, ఇవైతే 100.
అవును. కలర్ ఆప్షన్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. అదే విధంగా మనకి హ్యాండ్ పర్సెస్ లాగా ఇలా వస్తాయండి. ఇవి 25, 30, 50 అలా డిఫరెంట్ రేట్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా వస్తుంది.
ఓకే. ఎంత పడుతుందండి?
50 రూపీస్ పడుతుంది.
50. చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే యూజ్ అవుతుందండి. లంచ్ బాక్స్ బ్యాగ్ సూపర్ అసలు.
వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.